హలో అండి, ఎపిసోడ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కంప్లీట్గా చూడటానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే వేలం పాటలో వైరా ఇరవై కోట్లకు పైగా జ్యోత్స్న జ్యోత్స్నతో పాట పాడించి ఆ కంపెనీకి పది కోట్ల నష్టం తీసుకురావాలని అయితే ప్లాన్ చేసుకుంటాడు. ఇరవై కోట్ల వరకు పాట పాడిన తర్వాత ఇరవై ఒకటో కోటి అని అనబోతున్న జ్యోత్స్నని కార్తీక్ అయితే ఫేక్ కాల్ చేయించి ఆపేస్తాడు. ఎందుకంటే వైరా ప్లాన్ ఏంటనేది కార్తీక్ అయితే అర్థమవుతుంది కాబట్టి. ఇక బయటకు వచ్చి చూస్తే కార్తీక్ అక్కడే ఉంటాడు. నువ్వేంటి ఇక్కడ అని అడిగితే కంపెనీని కాపాడుకోవడానికి ఉండాల్సి వచ్చింది అని చెప్తాడు కార్తీక్. అంటే నాకు వచ్చిన ఫేక్ కాల్ నువ్వు నీదేనా అని అంటే అవును అంటాడు. ఇక అక్కడి నుంచి అయితే ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఓ తెగ మండిపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అనవసరంగా నా గెలుపుని ఆపేస్తా, నష్టాల్లో ఉన్న కంపెనీని ముందుకు తీసుకురావాలన్న నా ఆలోచనని ఆపేశా. నా జీవితంలో ఉన్న సంతోషాలన్నింటినీ దూరం చేసేది వీళ్ళిద్దరే. ఇప్పుడు ఆ రెస్టారెంట్ని నేను వేలంపాటలో గెలుచుంటే నేను కోరుకున్నవన్నీ జరిగేవి, నా ప్లాన్ కరెక్ట్గా సక్సెస్ అయ్యేది, నాకు అడ్డుకట్టబడింది బావ వల్లనే అని అంటే, జ్యోత్స్న కాస్త ఆగుతావా, నేను చెప్పేది వింటావా అని అంటే, ఏంట్రా నువ్వు చెప్పేది అంటూ శివనారాయణ అయితే తగులుకుంటారు. అది కాదు సార్ అని అంటుంటే ఇంకేం మాట్లాడొద్దు, అసలు నువ్వెవరు జ్యోత్స్న వేలంపాట పాడుతుంటే ఆపడానికి, నీకేం సంబంధం ఉంది అసలు, జ్యోత్స్న నువ్వు ముందెళ్ళి ఆ అగ్రిమెంట్ తీసుకురా అని అంటే, ఆ తాత అది కాదు అని అంటుంది జ్యోత్స్న. చెప్పింది చెయ్యి, ఫస్ట్ నువ్వు వెళ్ళి ఆ అగ్రిమెంట్ తీసుకురా అని చెప్తే ఇక పైకి వెళ్ళి జ్యోత్స్న అగ్రిమెంట్ తీసుకొస్తుంది. ఆ అగ్రిమెంట్ తీసుకొని కార్తీక్ చేతిలో పెట్టి, పోరా బయటికి, తప్పు చేసిన వాళ్ళని ఊరికే వదిలేయడం నాకు అలవాట్లేదు, వెళ్ళిపో బయటికి అని అంటే, అది కాదు సార్ ఒకసారి నా మాట వినండి అని అంటే, అప్పుడే శివనారాయణ దశరథ తప్పు చేసిన వాళ్ళని ఊరికే వదిలేయాలా అని అంటే, వదలకూడదు నాన్న అని అంటాడు. దశరథ అలా అనేసరికి కార్తీక్ దీప కూడా షాక్ అవుతారు. అప్పుడే జ్యోత్స్న నువ్వు చెప్పు, తప్పు చేసిన వాళ్ళని వదిలేయాలా అని అంటే, వదలకూడదు తాత, మెడపట్టి బయటికి గెంటేయాలి అని అంటుంది. అవును కదా, కరెక్ట్గా చెప్పావు అమ్మ దీప, జ్యోత్స్నని ఇంట్లో నుండి బయటికి గెంటాయి అని అంటాడు. స్టన్ అయిపోయి చూస్తారు ఫ్యామిలీ మొత్తం. జ్యోత్స్నకు కూడా పెద్ద షాకే తగులుతుంది. తాత ఏం మాట్లాడుతున్నావు అని అడిగితే, మామయ్య గారు అదేంటి అలా అంటున్నారు, నా కూతుర్ని దీపను గెంటేయమంటున్నారేంటి అని అంటే, తనే చెప్పింది కదా తప్పు చేసిన వాళ్ళని బయటికి గెంటేయాలని, అందుకే అలా అన్నాను అని అంటాడు. నా కూతురు ఏం తప్పు చేసింది, చేసిందంతా కార్తీక్ కదా అని అంటే, వాడు తప్పు చేయలేదు, కార్తీక్ ఎప్పుడు తప్పు చెయ్యడు. ఈ జ్యోత్స్న ఆవేశపూరిత నిర్ణయాల వలన కంపెనీకి రాబోయే ఇరవై పది కోట్ల నష్టాన్ని నష్టాన్ని రాకుండా ఆపాడు. ఇక్కడ తప్పు చేసింది జ్యోత్స్న, కార్తీక్ కాదు అని అంటే, ఏంటి తాత అలా మాట్లాడుతున్నా అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ్, నీకు ముందు వెనక ఆలోచించడం తెలీదు, ఆ వైరా వేలంపాట కన్నా ముందే నీతో కావాలనే ఛాలెంజ్ చేసి నిన్నైతే రెచ్చగొట్టాడు. ఎందుకంటే వేలంపాటలో తనైనా గెలవచ్చు, లేదంటే ఎక్కువ నష్టానికైనా మనల్ని పాట పాడించవచ్చన్న ప్లాను. నువ్వు ఆ మాయలో పడిపోయి అనవసరంగా ఆ రెస్టారెంట్కి పది కోట్లు పెట్టి పాట పాడడం ఎక్కువంటే దాన్ని ఇరవై కోట్ల వరకు తీసుకొచ్చారు. ఇరవై ఒకటో కోటితో నిన్ను పాట పాడించి తను అక్కడతో పాట ఆపేసి మనకు పదకొండు కోట్ల నష్టాన్ని తీసుకురావాలని వైరా ప్లాను. నీకు ఆ విషయం తెలియక ఓ పాట పాడుకుంటూ పోతున్నావు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న జ్యోత్స్న రెస్టారెంట్స్ గురించి పట్టించుకోవడం మానేసి మళ్ళీ దాంతోపాటు ఇంకో పదకొండు కోట్ల నష్టాన్ని తీసుకొస్తావా? ఆ నష్టాన్ని రాకుండా ఆపేసింది కార్తీకే. ఎందుకంటే ఇలాంటి వేలం పాటలు ఎన్నో పాడి ఎలా అవతల వాళ్ళ ప్లాన్స్ ఎలా ఉంటాయో బాగా తెలిసిన జ్యోత్స్న రెస్టారెంట్స్ మాజీ సీఈఓగా తనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్తోనే తను నిన్ను పాట పాడకుండా ఆపేశాడు. ఈరోజు ఆ నష్టాన్ని వైరాకి వెళ్లేలా చేశాడు. వైరా చేసిన ప్లాన్ని వైరాకే తిప్పికొట్టాడు కార్తీక్. అది కార్తీక్ అంటే. తనను ఒక మాట అనే ముందు అటు ఇటు ఆలోచించి మాట్లాడడం నేర్చుకో. ఏంటి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? తప్పులు చేసేది ఎప్పుడు నువ్వే జ్యోత్స్న అని అంటే ఆ వైరా ఇలా ప్లాన్ చేశాడని అసలు నీకెలా తెలుసు దశరథ అని అడుగుతాడు అడుగుతుంది పారిజాతం. వైరా మేనేజర్ నాకు కాల్ చేసి చెప్పాడు, తను నాకు తెలిసిన వ్యక్తి. ఇప్పుడు ఎవరో కొత్త కొత్త ఆఫీసర్ వస్తున్నారంటే అక్కడ వర్క్లో జాయిన్ అయ్యాడు. కానీ తనే వైరా అని మా మా ఇద్దరికి వైరం ఉందని ఆ విషయం తనకి తెలియదు. మామూలుగా వర్క్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు తీరా చూస్తే ఇద్దరికి వేలంపాటు జరిగింది. వైరా సార్ ఇలా ప్లాన్ చేశారు, కానీ మీ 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 వైపు నుంచి ఎవరో తనని ఆపేసి మీకు రావాల్సిన పదకొండు కోట్ల నష్టాన్ని ఆపేశారని తనే నాకు కాల్ చేసి చెప్పాడు అని చెప్తే అప్పుడే శివనారాయణ, ఇప్పుడు చెప్పు జ్యోత్స్న, బయటికి గెంటేయాల్సింది నిన్న వాళ్ళిద్దరినా? ఒక్క మాట కూడా మాట్లాడుతూ జ్యోత్స్న దెబ్బతో సైలెంట్ అయిపోయి లోపలికైతే వెళ్ళిపోతుంది. Thanks for watching.